Lakshmidevi అంటేనే శుభాలను కలిగించే దేవి అని, ఒక మనిషి బతకడానికి కావలసిన ధనం, ధాన్యం, ధైర్యం, విద్య, సంపద, సంతానం, విజయం, శుభం ఇవన్నీ ఇచ్చే జగన్మాత అష్టలక్ష్ములుగా అవతరించిందని మన అందరికీ తెలిసిందే. ఎంతో మహిమ కలిగిన ఈ Lakshmidevi ప్రతి ఒక్కరికి ఒక ఆరాధ్య దైవంలాగా ఉంటుంది. కానీ అమ్మవారి పుట్టుక గురించి, దాని వెనకాల ఉన్న కథ గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుస్తుంది. Lakshmidevi ఎంతటి కరుణగల దేవినో అలాగే Lakshmidevi యొక్క కొన్ని ముఖ్యమైన కథలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు Indrudu ఐరావతం పైన ఎక్కి ఆకాశ మార్గంలో స్వర్గానికి వెళుతుండగా పైనుంచి వెళ్తున్న ఇంద్రుడిని క్రింద ఉన్న Durvasa Maharshi చూశాడు. చూడగానే అమరావతికి అధిపతి అని గౌరవంగా ఇంద్రుడిని పిలిచి తన మెడలో దండను తీసి ఇస్తాడు. కానీ అప్పటికే అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన Indrudu అసలు దండ ఇచ్చినది ఎవరో కూడా చూడకుండా, అతనిని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు కూడా తెలియజేయకుండా ఆ దండని తీసుకొని ఏనుగు తొండానికి తగిలిస్తాడు. ఇక ఆ ఏనుగు తొండం మీద ఉన్న దండను అటూ ఇటూ కదిలిస్తూ ఆ దండను ఏనుగు కాళ్ళ క్రింద విసిరేసి కాలితో తొక్కుతుంది. దుర్వాస మహర్షికి కోపం ఎక్కువ. ఆ దండను అలా చూడగానే విపరీతమైన కోపం వచ్చి, ఓ ఇంద్ర, మితిమీరిన నీ అహంకారం, గర్వంతో ప్రవర్తించిన ఈ పనికి నీ భోగభాగ్యాలు, సిరి సంపదలు మొత్తం పోతాయి అని శపిస్తాడు. శాపం తగలడంతో Indrudu తప్పు తెలుసుకొని నన్ను క్షమించండి అని దుర్వాస మహర్షిని వేడుకుంటాడు. దానికి Durvasa Maharshi, శాపం వెనక్కి తీసుకోవడం జరగదు, ఈ శాపం నువ్వు అనుభవించక తప్పదు, కానీ విష్ణుమూర్తి వల్ల నీవు కోల్పోయిన వైభవాన్ని తిరిగి పొందగలవు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రుడిపైన Durvasa Maharshi ఇచ్చిన శాపం పనిచేయడం మొదలైంది. బలి నాయకత్వంలోని రాక్షసుల సైన్యం అంతా అమరావతి అంటే ఇంద్రలోకం పైన దాడి చేయడం ప్రారంభించారు. ఆ దాడిలో ఇంద్రుడిని వారి పరివారాన్ని మొత్తం స్వర్గం నుండి తరిమేశారు. ఇక తప్పని పరిస్థితులలో ఎవరికీ కనపడకుండా అజ్ఞాతంలోకి Indrudu వెళ్ళిపోతాడు. ఒకరోజు తన గురువు అయిన బృహస్పతి దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం వివరిస్తాడు. దానికి బృహస్పతి ఈ సమస్యకు పరిష్కారం బ్రహ్మను అడుగుదామని సలహా ఇస్తాడు. వెంటనే బ్రహ్మ దగ్గరికి Indrudu వెళ్ళి ఉపాయం చెప్పమనగా దీనికి సమాధానం శివుడిస్తాడని బ్రహ్మ చెప్తాడు. శివుడి దగ్గరికి వెళ్ళి Indrudu స్వర్గానికి అధికారం కోసం పరిష్కారం చెప్పమనగా దీనికి సమాధానం విష్ణుమూర్తి ఇస్తాడని శివుడు చెప్తాడు. ఇక Indrudu విష్ణుమూర్తికి తన బాధ చెప్పుకోగా విష్ణుమూర్తి ఇంద్రుడితో పదవి నీకు దక్కాలి అంటే అమృతం కావాలని చెప్తాడు. అమృతం వల్ల మృత్యువు రాదని, అమృతం లభించాలి అంటే మందార పర్వతంతో సముద్రాన్ని పాలు చిలికినట్టు చిలికి అమృతాన్ని బయటికి తీయాలని, అలాగే ఈ పని చేయడం దేవతల ఒక్కరి వల్ల సాధ్యం కాదని, దీనికి రాక్షసుల సహాయం కూడా కావాలని చెప్తాడు. Ksheerasagara madanam గురించి మరొక వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మందార పర్వతం సహాయంతో వాసుకి తాడుగా ఉండి పర్వతం మునిగిపోకుండా విష్ణుమూర్తి కూర్మావతారంలో ఉండి పాలసముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. ఈ మదనంలో ఎన్నెన్నో విలువైన వస్తువులు, కల్పవృక్షం, కామధేనువు, చంద్రుడు, హాలాహలం, అలాగే మహాలక్ష్మి జన్మించారు. అయితే మహాలక్ష్మి పాలసముద్రపు మీద మీగడతో బ్రహ్మ లక్ష్మీదేవి శరీరాన్ని చేశాడట. క్రొమోగపు మెరుపులు ఆమె మేను మెరుపుగా కూర్చాడట. మహాలక్ష్మి పుట్టగానే ఆమెకి మంగళ స్నానం చేయించారు. సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తాడు. వరుణుడు వైజయంతి మాల ఇస్తాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారాలు ఇస్తాడు. మహాలక్ష్మి వైపే ఓరచూపుతో చూస్తున్న విష్ణువుని Lakshmidevi చూసి విష్ణువు పక్కకు చేరి, దేవదానవులలో మీ ఎవరితో నేను చేరినా నాకు సుఖం ఉండదు. శ్రీ మహావిష్ణువు చెంత ఉంటేనే నేను నిత్యం సుమంగలిగా ఉంటానని చెప్పి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అప్పుడు సముద్రుడు కస్తూభమణి అంటే అమూల్యమైన మాణిక్యం తీసుకుని విష్ణువుకి ఇస్తాడు. ఇక విష్ణుమూర్తి ఆ కస్తూభమణితో పాటు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై విరజిల్లజేశాడు. అప్పటి నుండి మహాలక్ష్మి విష్ణుమూర్తికి ధర్మపత్నిగా మనం కొలుచుకుంటున్నాం. అయితే ఈ పాల సముద్రం నుండి పుట్టిన మహాలక్ష్మిని మనం ఆదిలక్ష్మిగా కొలుచుకుంటాం. ఆదిలక్ష్మి అంటే మొదటి దేవత అని. ఆదిలక్ష్మి రూపంలో అమ్మని కొలిచిన వారికి వారి జీవిత లక్ష్యం తెలుసుకొని దానిని సాధించడానికి ఏమి చేయాలో అర్థం చేసుకొని అనుకున్న కార్యాన్ని నెరవేర్చుకుంటారు. కోరిక నెరవేరడానికి ఆదిలక్ష్మి భౌతికమైన సంపద అందజేస్తుంది. అలాగే మదనంలో జన్మించడంతో విముక్తిని అందించడంలో అమ్మ ప్రసిద్ధి చెందింది. ఒకరోజు భృగు మహర్షి తన నిద్ర నుండి విముక్తి పొందడానికి ఆదిలక్ష్మిని వేడుకున్నాడని, భృగుకి విముక్తి లభించిందని పురాణ కథలున్నాయి. అలాగే ఈ విశ్వ అస్తిత్వం కూడా ఆదిలక్ష్మి తల్లి గర్భం నుండే పుట్టాయని పురాణ కథలున్నాయి. అలాగే ఆదిలక్ష్మికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. ఇక ధనలక్ష్మి గురించి చూస్తే ఏడుకొండల Venkateshwaraswami వారి చరిత్ర మన అందరికీ తెలిసిందే. అయితే ఆనాడు Lakshmidevi విష్ణుమూర్తి పైన అలిగి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామికి పద్మావతిని వివాహం చేసుకునే సమయంలో ధనం లేక ఎంతో బాధపడి కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకున్నాడు. అప్పుకి కారణం తన వద్ద ఆనాడు Lakshmidevi లేకపోవడమే అని చెప్పుకోవాలి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడతారో ధనలక్ష్మిని పూజిస్తే ధనం మన జీవితం మొత్తం ఉంటుంది. చెంత Lakshmidevi లేకపోతే విష్ణువుకి కూడా అప్పు బాధ తప్పలేదనే ఈ కథ వివరిస్తుంది. ఇక్కడ ధనలక్ష్మి విశ్వంలోనే అన్ని సంపదల స్వరూపిణిగా అవతారం పొంది ఎవరైతే కష్టపడి డబ్బు సంపాదిస్తారో వారిని అనుగ్రహించి అనేకమైన సంపద సిద్ధించేలాగా చేస్తుంది. ధాన్యలక్ష్మి పంటలు బాగా పండేలాగా దీవించి ఆకలిని తీర్చడానికి Lakshmidevi ధాన్యలక్ష్మిగా అవతారం పొందింది. దీని వెనకాల ఒక కథ. మహాభారత సమయంలో పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు వారికి తినడానికి ఆహారం లేక, వండుకోవడానికి ధాన్యం లేక ధాన్యలక్ష్మిని వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు అనుగ్రహించి వారికి ధాన్యాన్ని ప్రసాదించింది. అంతేకాకుండా మళ్ళీ వారు ఆకలితో ఉండకుండా వారికి ఒక చెక్క గిన్నెను ఇచ్చి నిత్యం మీకు సరిపడా ఆహారం కోసం ఈ చెక్క గిన్నె సహాయం చేస్తుందని చెప్తుంది. అలా ఆకలితో ఉన్నవారు ధాన్యలక్ష్మిని కొలుచుకుంటే ఆకలి బాధలు జీవితంలో రాకుండా అమ్మ అనుగ్రహిస్తుంది. గజలక్ష్మి అవతారంలో ఒక రోజున గజేంద్రుడు అంటే ఏనుగు, అలాగే Lakshmidevi కలిసి విష్ణువుకి పూజ చేస్తున్నారు. అయితే ఏనుగు శరీరం పెద్దగా ఉండడంతో Lakshmidevi కంటే గజేంద్రుడు కాస్త నెమ్మదిగా పూజ చేస్తున్నాడు. అంటే విష్ణుమూర్తికి చేసిన ప్రసాదాలు, స్వామికి చేసే అలంకరణ సామాగ్రి తయారు చేయడం, వీటన్నిటిలో Lakshmidevi కంటే గజేంద్రుడు వెనకపడ్డాడు. అప్పుడే గజేంద్రుడు విష్ణు అనుగ్రహంలో Lakshmidevi కంటే నేను వెనక ఉంటానేమో అని గ్రహించి లక్ష్మీదేవిని వేడుకుంటాడు. అమ్మా, నేను నిదానంగా ఉన్నాను, నాకు సహాయం చేయమని కోరుకుంటాడు. అప్పుడు Lakshmidevi కరుణించి గజలక్ష్మిగా అవతరించింది. ఈ అవతారం కొలిచిన వారికి ఆహారం కోసం ఎవరైతే పశువుల పెంపకం పైన ఆధారపడతారో అట్టి వారికి జీవితం గడవడానికి మూగప్రాణుల మీద ఆధారపడిన వారికి గజలక్ష్మి అనుగ్రహించి కోరిన కోరిక తీరుస్తుంది. అలాగే ఈ అవతారంలో మూగజీవులు లక్ష్మీదేవికి ఎంత ఇష్టమో తెలియజేస్తుంది. మూగజీవులను హింసించేవారు Lakshmidevi అనుగ్రహం పొందలేరు. సంతానలక్ష్మి. మనుషులకు సంతానం కలగడానికి, లోకంలో జీవులు పెరగడానికి Lakshmidevi ఈ సంతానలక్ష్మిగా అవతరించారు. అయితే ఇక్కడ సంతానలక్ష్మికి పూజ చేసిన వారికి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యకరమైన పిల్లలు, మంచి గుణం, మంచి జీవితం పిల్లలకు ఉంటుంది. ధైర్యలక్ష్మి. పూర్వం భోజరాజన్ అనే ఒక రాజు లక్ష్మీదేవికి మహాభక్తుడు. అయితే ఈ భక్తుడిని పరీక్షించడానికి స్వయంగా లక్ష్మీదేవినే భోజరాజన్ కలలో కనిపించి అష్టలక్ష్ములలో 7 లక్ష్ములని నీ రాజ్యం నుంచి పంపించాలని, ఎవరైనా ఒక్క లక్ష్మిని మాత్రమే నీ రాజ్యంలో ఉంటుందని, ఏ లక్ష్మి నీ రాజ్యంలో ఉండాలో నువ్వే ఎంచుకో అని చెప్తుంది. అయితే అప్పుడే భోజరాజన్ ధైర్యలక్ష్మిని తన రాజ్యంలో ఉండేలాగా ఎలాంటి పరిస్థితిలో కూడా ధైర్యం నా ప్రజలు నేను కోల్పోకూడదని కోరుకుంటాడు. ధైర్యం లేనిది సంపాదన లేదు, భయంతో జీవితమే ఉండదు అని గ్రహించిన భోజరాజన్కి ధైర్యలక్ష్మి అండగా ఉంది. రాజ్యం ప్రజవిల్లింది. ధైర్యలక్ష్మిని కొలుచుకుంటే ప్రజలకి ధైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యాలక్ష్మి. అజ్ఞానంలో ఉన్న ప్రజలల్లో జ్ఞానం నింపడానికి Lakshmidevi ఈ అవతారం ఎత్తారు. నిజానికి జ్ఞానం వల్లే సంపద, విలువ, ఎలా బ్రతకాలి, నలుగురిలో ఎలా ఉండాలి అని తెలుస్తుంది. విద్యాలక్ష్మిని కొలవడం వల్ల ప్రజలల్లో జ్ఞానోదయం అవుతుంది. విజయలక్ష్మి.
కష్ట సమయాలలో మనుషులకు సహాయం చేయడానికి విజయలక్ష్మి అవతరించింది. కేవలం యుద్ధరంగంలోనే కాదు, మనిషి జీవితంలో ఎన్నెన్నో పోరాటాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్టి సందర్భాలలో విజయం కోసం విజయలక్ష్మిని కొలుస్తారు. అష్టలక్ష్ములే కాకుండా Lakshmidevi విష్ణుమూర్తి ప్రతి అవతారాలలో తన ధర్మపత్నిగా అవతారం పొంది ఎన్నెన్నో కష్టాలు అనుభవించింది. అందుకే లక్ష్మీదేవిని ఎవరు కొలిచినా ఐశ్వర్యంతో పాటు సౌభాగ్యం కూడా లభిస్తుంది. ఇక లక్ష్మీ అమ్మవారిని శ్రావణ మాసంలో కొలుచుకుంటే మంచి ఫలితాలుంటాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు లక్ష్మిని కొలుచుకుంటే కోరిన కోరిక నెరవేరుతుంది. ఇక శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి వ్రతం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే దీపావళి రోజున అమ్మని ఆరాధిస్తే అపురూపమైన ఫలితం ఉంటుంది. అమ్మవారి జీవిత చరిత్ర శ్రావణ మాసంలో వినడం వల్ల అమ్మ అనుగ్రహం లభించి డబ్బుకి, పేరుకి, సౌభాగ్యానికి, అష్ట ఐశ్వర్యాలకి ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.